కొత్త వలస జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రెండు వేల నాలుగు రెండు వేల ఐదు బ్యాచ్ పదవ తరగతి పూర్వ విద్యార్థులు ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహం నిర్మించి స్కూలుకి అంకితం చేశారు కొత్తవలస జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సిహెచ్ ఈశ్వరరావు గారు విగ్రహ ఆవిష్కరణ చేశారు ఈ కార్యక్రమానికి రెండు వేల నాలుగు రెండు వేల ఐదు బ్యాచ్ పదవ తరగతి పూర్వ విద్యార్థులు ఉపాధ్యాయులు విద్యార్థులు హాజరయ్యారు ఈ సందర్భంగా మరిన్ని కార్యక్రమాలు చేస్తామని రెండు వేల నాలుగు రెండు వేల ఐదు బ్యాచ్ పదవ తరగతి పూర్వ విద్యార్థులు తెలిపారు ఉపరాష్ట్రపతిగా దాని తర్వాత మనకి రాష్ట్రపతిగా కూడా పనిచేశారు రెండవ రాష్ట్రపతిగా సో మొదటి ఉపరాష్ట్రపతిగా కూడా పనిచేశారు సో ఉపరాష్ట్రపతి పనిచేసినప్పుడు మనకి లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా పనిచేశారు అన్నమాట అయితే పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడు సంవత్సరాల్లో చైనాకి పాకి మనకి చైనాకి భారతదేశానికి ఆ యుద్ధాలు జరిగేటప్పుడు ఆ యుద్ధాలు జరిగేటప్పుడు మన యొక్క మంత్రులకి రాష్ట్ర మంత్రులకి ఎలాగా మనం ఈ యొక్క ఆపదల నుంచి తొలగాలనేది సలహాలు కూడా ఇవ్వడం జరిగింది రాష్ట్రపతిగా ఉంచు సో ఉన్నత శిఖరాలు అధిరోహించారు కాబట్టి అతన్ని మన ఒక ఉన్నత వ్యక్తిగా గుర్తించి అతని యొక్క పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం జరిగింది అంటే ఉపాధ్యాయులందరికీ కూడా ఇది ఒక మంచి ఇన్స్పైర్డ్ అనమాట సో మనందరూ కూడా ప్రతి ఉపాధ్యాయుడు కూడా అధిరోహించారని నేను కోరుకుంటున్నాను సో అలాగే ఉపాధ్యాయుడు ఏంటంటే ఎక్కువగా వృత్తిలోనే ఆ వృత్తిలోనే ఉండడానికి ఇష్టపడతారు కారణం ఏంటంటే ఇంకా ఉపాధ్యాయులకి పిల్లలకి మంచి మంచి విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో ఉపాధ్యాయుడు అయినా ఉండిపోతుంది ఇంకా ఉపాధ్యాయుడు తెలుసుకుంటే ఈ సివిల్స్ కానీ ఈ విధంగా అతను ప్రిపేర్ అవ్వచ్చు కానీ చాలా మంది ఉపాధ్యాయులు ఏం చేస్తారంటే వాళ్ళకి ఉన్నతమైనటువంటి యొక్క క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా ఉపాధ్యాయు వృత్తిలోనే ఉండడానికి మన పాఠశాల తరఫున పిల్లల తరఫున స్టాఫ్ అందరి తరఫున కూడా పేరెంట్స్ తరఫున అందరి తరఫున వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి మన పాఠశాల స్థాపించి పంతొమ్మిది వందల యాభై ఆట్ల స్థాపించారు స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలామంది ఉన్నత స్థాయిలోకి వెళ్ళారు కోటీసులు ఉన్నారు లక్షాధికారులు ఉన్నారు ఉన్నత చదువు చదివిన వారు ఉన్నారు వ్యాపార వాణిజ్య రంగాల్లో స్థిరపడిన వాళ్ళు ఉన్నారు రాజకీయ రంగంలో స్థిరపడిన వారు ఉన్నారు అనేక రంగాల్లో స్థిరపడి ఉన్నప్పటికీ కూడా మరి ఈ బ్యాచ్కి వచ్చినటువంటి ఆలోచన మిగిలిన బ్యాచ్లకు ఎవరు రాలేదు చాలా సంతోషమైన విషయం అందుకు మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటున్నాం మా ఉపాధ్యాయులు అందరూ కూడా ప్రధానోపాధ్యాయులు మా ఉపాధ్యాయులు అందరూ కూడా మరి మెచ్చుకోవడం జరుగుతుంది అలాగే మీరు కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్ళి ఎందుకంటే మన ఉన్న ఊరు చదువుకున్న స్కూలు తల్లిదండ్రులు మర్చిపోకూడదు అంటారు మరి మీరు స్కూల్ని మర్చిపోకుండా ఈ పాఠశాల చదివి మరి ఏదో స్థానంలో దీని కూడా ఉన్నారు ఏదో రాని స్థిరపడి ఉన్నారు అయినప్పటికీ కూడా వృత్తి సాయంతో మీ అందరూ కూడా మీకు తోచిన కానీ సాయంతో విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు మరొకసారి పాఠశాల తర్వాత మనందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని అభినందిస్తున్నాం మరి ఈరోజు పిల్లలు కూడా మీరు కూడా ఒక రకమైనటువంటి ఒక స్థాయిలో వెళ్ళిన తర్వాత మీరు కూడా చదువుకున్న పాఠశాల మర్చిపోకూడదు అలాగే చదువుకున్నటువంటి మీకు విద్యను ఎవరైతే నేర్పారో ఆ గురువులు కూడా మర్చిపోకూడదు ఆ రకంగా ఎందుకంటే గురు పూజోత్సవం రోజే మరి ఆ రోజు చదువుకున్నటువంటి గురువులు తలుచుకొని మరి టీచర్స్ సందర్భంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు మరి వాళ్ళు కూడా మెచ్చుకుంటున్నాం మీరు కూడా ఒక స్థాయిలో గెలిన తర్వాత మీరు కూడా ఈ రకమైన కార్యక్రమాలు నెరవేర్చాలి మీరు ఏ స్కూల్లో ఆ స్కూల్లో ఇటువంటి కార్యక్రమాలు సామాజిక సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్టయితే మీరు కూడా ఒక రకమైన స్థాయిలోకి వస్తారు మరి మిమ్మల్ని కూడా అభినందిస్తున్నాం మరి ఈ రకంగా మరి మరొకసారి పూర్వ విద్యార్థులైనటువంటి మన రెండు వేల నాలుగు రెండు వేల ఐదు అందరికీ కూడా పేరు పేరున ఎవరు ఎక్కడున్నా కొంతమంది ఎక్కడ ఉన్నప్పటికీ మన రైతు డైలీ ఎక్కడే ఉండేవాడు అప్పుడు అతను దగ్గర ఏర్పాటు అంటే చేసుకుని బాగా తయారు చేశారు ఆయన మరీ మరీ మన పాఠశాల జరుపురా ఆయన పేరు గోపి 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 పాప తండ్రి కూడా ఇద్దరు కూడా కష్టపడి ఆచరిపాలను కూడా కూలు కూడా తుఫాయినప్పటికీ పడుస్ కూడ విగ్రహం ఏర్పాటు అయ్యేవారు కూడా నిద్రపోలేరు ఆయన ఎనీ టైంలో వచ్చేవాడైనా సెలవులో కూడా వచ్చేవాడైనా ఆయన ప్రత్యేకించి గోపి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం కాబట్టి ఇంకా మీనటువంటి విద్యార్థులు ఎక్కడున్నా వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసినట్టుగా పాఠశాల మెచ్చుకున్నట్టుగా మీరందరూ మీ ద్వారా తెలియజేస్తారని మెసేజ్ పంపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయులకి పౌర్వ విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని తెలియజేస్తాం